To all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీతో మీ పర్సన్ యొక్క రిలేషను ఎండ్ అవుతుందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, రెండోది వచ్చేసి 5 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. థర్డ్ వన్ వచ్చేసి ace of swords energy, fourth one వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వచ్చేసి 10 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి చారియట్ వచ్చిందండి. అలాగే సెవెంత్ వన్ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ది వచ్చేసి ఎంప్రెస్ వచ్చింది. నైన్త్ కార్డ్ వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చిందండి. అలాగే 10th one వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా అంటే 100% అయితే ఎండ్ అవుతుంది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేస్తారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే కర్కాటక, వృచ్చిక, మీనరాశులు ఉన్నాయండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయండి. వారి అంటే ఇప్పుడు మీ థర్డ్ పార్టీతో ఉన్న మీ పర్సన్ యొక్క రిలేషన్ ఎండ్ అవుతుందా లేదా అంటే 100% ఎండింగ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తూ ఉంది.
తను ఏంటంటే మనీ అనేది లాస్ అయ్యారు. ఇక్కడ చూపిస్తుంది డబ్బు పరంగా లాస్ కావడం అనేది జరిగింది. మీ వ్యక్తి అయితే ఖచ్చితంగానైతే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతున్నారు. డబ్బు పరంగా కోల్పోయిన వాళ్ళు చాలా కోల్పోవడం అయితే జరిగింది. విపరీతమైన మనీ లాస్ అయ్యారు. థర్డ్ పార్టీ పైన ఇన్వెస్ట్ అనేది చేసి, వారు చెప్పిన మాటలు విని రిలేషన్షిప్ పరంగానే కావచ్చు, వాళ్ళు ఎక్కడైనా ఇన్వెస్ట్ అయినా చేసి ఉండొచ్చు. అంటే వారి స్వార్థం కోసం మీ పర్సన్కి ఎమోషనల్గా వారిని ఏంటంటే ఆకట్టుకొని డబ్బు అనేది లాగడం అయితే చేశారు. అలాగే సెకండ్ వన్ వచ్చేసి టూ అది ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు మీ యొక్క వ్యక్తి. అంటే ఈ వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపంతో కుమిలి కుమిలిపోతున్నారండి. ఎనలేని బాధతోటైతే ఉన్నారు. ఇప్పటికిప్పుడు మీకు సారీ చెప్పి, అపాలజీ చెప్పి, మీ ముందు తను చేసిన తప్పు అనేది ఒప్పుకోవాలి అనే విధంగానే వారి యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటారా చేసుకోరా అని అంటే 100% ఈ పర్సన్ అయితే ఎండ్ చేసుకుంటారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి ఒక 1 మంత్లో రావచ్చు, లేదా 1 ఇయర్లో కూడా మీకు రావచ్చు, లేదంటే ఒక 1 వీక్లో కూడా మీకు రీయూనియన్ అనేది చూపిస్తుంది. చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మీరు తన లైఫ్లో ఉంటేనే ఒక విక్టరీ అనేది ఉంటుంది. మీరు లేకుండా ఉంటే తను లైఫ్ మొత్తం ఇక అన్ని కొలాప్స్ సిచ్యువేషన్సే, ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కొంటాను. తను జీవితకాలంలో మొత్తం కూడా అన్ని లాస్ అనేది చూడాల్సి వస్తుంది. తను నలుగురిలో కూడా హేళన, తన గురించి డిస్కషన్ అనేది చేసుకుంటూ కూడా తనని ఎదుటి వాళ్ళు అవమానపరుస్తూ, నిందపరుస్తూ, అలాంటి లైఫ్ అనేది నేను లీడ్ చేస్తాను, నువ్వు నాకు కావాలి, you are my person అంటే మిమ్మల్ని గతంలో గుర్తించలేదు, మీరు తనకంటే తక్కువ వారని, తన హై క్యాడర్కి చెందిన పర్సన్ అని, మీరు లో అని, అంటే మీరు మనీ వైజ్, స్టేటస్ వైజ్ అయి ఉండొచ్చు, క్యాస్ట్ వైజ్ అయి ఉండొచ్చు, లేదా సేమ్ క్యాస్ట్ అయినా, లేదా అది అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా తను ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉంటుంది మీ వ్యక్తికి. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. చాలా పొగరు ఉంటుందండి. అంటే తగ్గరనమాట. అంటే తనకేంటంటే తను కొంచెం టాక్సిక్ పర్సన్స్తో ఎక్కువ పడిపోతారు. హంగులకు ఆర్భాటానికి పడిపోవడం అనేది ఉంటుంది చూడండి. అంటే గిల్టీ వాటికి పడిపోవడం అనేది జరుగుతుంది. అంటే తనకి అంటే ఎలాంటి వ్యక్తి అని అంటే వేరే వాళ్ళ యొక్క జీవితాలని కొలాప్స్ చేసే పర్సన్స్ తోటి మీ పర్సన్ ఎక్కువగా ప్యాచప్ అవుతూ మీకు ఇబ్బందులు అనేటివి ఇచ్చే పర్సన్ అనమాట. తను గతంలో కూడా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, తన నుంచి మీకు బ్రేకప్ జరిగి కొన్ని నెలలే జరగవచ్చు, లేదా కొన్ని ఇయర్స్ నుంచి కూడా మీరు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉండొచ్చు. ఆ పర్సన్ మిమ్మల్ని అన్ని విధాలుగా ఫిజికల్గా కూడా మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఇబ్బందుల పాలు గురి చేసిన సిచ్యువేషన్స్ కూడా చూపెడుతూ ఉన్నాయి. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు చేంజెస్ వచ్చాయి. ఇలా బాధాకరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు థర్డ్ పార్టీ తనకి పెయిన్ ఇస్తుందండి, తనకి కూడా పెయిన్ అనేది వస్తుంది. దానివల్లనే రియలైజ్ అవుతున్నారు, అయి నేను నా పర్సన్కి ఇది చేశాను సో అండ్ సో అని తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి మూమెంట్ని కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని కూడా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. టాక్సిక్ రిలేషన్స్ని కూడా వదిలేయాలనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మైండ్ రిలాక్సేషన్ అనేది లేదు. డబ్బు కోల్పోయారు. రిలేటివ్స్ కూడా తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు, ఫ్రెండ్స్ బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. జెన్యూనిటీ లేదు, ఎప్పుడు అబద్ధాలు చెప్తారు, వారు అవసరానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు, అవసరం తీరిపోయాక నువ్వెవరో నేనెవరో అంటే ఈ వ్యక్తి ఏంటంటే డబ్బు ఇచ్చి బంధాలను కోరుకుంటారు. అంటే వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, ఈ వ్యక్తి ఎప్పుడు ఇతని నుంచి డబ్బు తీసుకున్నంతసేపు వాళ్ళు ఇతనితోటి ఉంటారు, తర్వాత ఇతను ఎవరో వాళ్ళెవరో అనేలాగుంటారనమాట. కానీ మీరు అలా కాదు, మీరు తనని ప్రేమించారు. అంటే తనేంటంటే తనని ప్రేమించే వాళ్ళని కాదనుకొని తను ప్రేమించే వాళ్ళ కోసం వెళ్ళిపోయారు. బట్ ఆ వ్యక్తులు ఈ వ్యక్తిని ప్రేమించద్దా? మీరు తనని 100% జెన్యున్గా ప్రేమించారు. మీ జెన్యున్ లవ్ అనేది అక్కడ తనకి చులకనగా హేళనగా కనిపించింది. ఇప్పుడు నేను గుర్తించాను అంటున్నారు. ఇక్కడ కూడా అదే card, same reflect, same energies అయితే వచ్చేసాయి. మిమ్మల్ని ఒక మీ లోపల ఇప్పుడు ఒక మదర్లీ నేచరు, మీరు ఒక పరిపాలన సామర్థ్యం ఉన్న పర్సన్, అన్ని తీర్ల సఫిషియెంట్గా ఉన్న పర్సన్ తన ప్రేమ కోసం ఎక్కడ ఎవరి దగ్గర కూడా దేనికి కూడా ఒక బెండ్ కానీ లోన్ కానీ వ్యక్తి మీరు తనకి లొంగిపోయి తన ప్రేమ కోసం మీరు పరితపించిన ఈ వ్యక్తి మిమ్మల్ని హింస పెట్టడం అనేది అయితే జరిగింది. అలాంటి వ్యక్తి కోసమా నేను ఇన్ని సాక్రిఫైజులు చేశానని మిమ్మల్ని మీరు వ్యూవర్స్ అయితే తిట్టుకుంటూ ఉన్నారు. మీరు ఏంటంటే ఇప్పుడు హై ఎనర్జీలా మారిపోయారు. అంటే గతంలో లాగా మీరు ఎమోషనల్గా అయితే లేరండి, టూ ప్రాక్టికల్గా మారారు. అంటే తను ఇప్పుడు ఏం చేశారు, what is what, నాకు ఏం చేశారు, నా లైఫ్ ఏంటి ఫర్దర్గా, తను నేను తనకి ఏ అంటే లోటు అనేది చేయలేదు, నేను విపరీతంగా ప్రేమించడమే నా చేసిన పాపం అనేలాగా మీ లోపల ఒక రియలైజేషన్ అనేది వచ్చింది. ఎందుకంటే మీరు ఏమి మెచ్యూరిటీ పర్సన్ కాదు, అలాగని తనలాగా క్యారెక్టర్లెస్ పర్సన్ కాదు, మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసిన పర్సన్ కాదు. తన నుంచి ఏ విషయాలు కూడా మీరు హైడ్ చేసుకుంటూ దాచిపెట్టుకుంటూ దాపరికంగా ఉండేవాళ్ళు కాదు. కానీ అలాంటి వ్యక్తి మీకు లవ్ అండ్ కేర్ చూపెట్టకుండా, టైం ఇవ్వకుండా, మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని ఎవరి కోసమో మిమ్మల్ని అన్నోన్ పర్సన్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారండి. దానివల్లనే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయింది. అంటే థర్డ్ పార్టీస్కి ఎప్పుడైతే ఇన్వాల్వ్మెంట్ చేస్తారో అప్పుడు రిలేషన్ అనేది బ్రేక్ కావడం అనేది జరుగుతుంది. ఎంతటి మంచి రిలేషన్ అయినా నువ్వు మన బ్లడ్ రిలేషన్ అయినా కూడా థర్డ్ పార్టీస్ అయితే ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటే ఖచ్చితంగా రిలేషన్ అనేది బ్రేకప్ జరుగుతుంది. ఎంతటి రిలేషన్ అయినా కూడా బ్రేక్ అవుతుంది. అంటే ఎంతటి వారు అయినా కానీ కాంతదాసులే అన్నట్టు ఎంత మంచి రిలేషన్ అయినా థర్డ్ పార్టీ అంటే ఇద్దరి మధ్యలో మూడవ వ్యక్తి ఎప్పుడైతే వచ్చి చేరుతారో అప్పుడు ఆ రిలేషన్ అనేది బ్రేక్ అవుతుంది. ఆ వ్యక్తితోటి రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు ఎలా అర్థం చేసుకుంటున్నారంటే ఇవ్వకూడని వాళ్ళకి ఎక్కువ వాల్యూ అనేది ఇచ్చేశారు, ఎక్కువ టైం అనేది ఇచ్చేశారు. అలా ఇవ్వాల్సిన వాళ్ళకి తక్కువ టైం అనేది ఇచ్చి ఎమోషన్స్ తోటి ఆడుకొని ఫిజికల్గా లాస్ చేసేసి మెంటల్గా హెరాస్మెంట్ చేసేసి డబ్బు లాక్కొని మిమ్మల్ని ఈరోజు ఒక దీనమైన స్థితిలో తను వదిలిపెట్టారు. ఇదంతా తనకి అర్థమవుతుంది. తను చేసింది తప్పని సొసైటీ తనని నిందిస్తుంది. అయినా కానీ తనేంటంటే యాటిట్యూడ్ అనేది చూపించుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే తన సోల్కి తెలుసు, తన ఆత్మకి మీకు అన్యాయం చేశానని, అందుకే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీని ఎండ్ చేసుకుంటారా చేసుకోరంటే చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ పెయిన్ అనేది ఇస్తున్నారు. అంటే మీరు తనకి ఎప్పుడు పెయిన్ ఇవ్వలేదు, తన వల్ల మీరు అనుభవించారు. అంటే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ ఎలా అంటే ఈ వ్యక్తి చెప్పినట్టు చేయలేదనుకోండి, మీరు ఊరుకున్నారు కానీ థర్డ్ పార్టీ ఊరుకోదు, వైన్ చేస్తుంది అనమాట. తనకి సమ్మెట దెబ్బలలాగా తగిలిస్తుంది. అలా తగిలించేసరికి తను సెటరేట్ కావడం అనేది జరిగింది. మీరు తనని ప్రేమించుకుంటూ మా వ్యక్తి మా వ్యక్తి అని వెంపర్లాడారు. తను మిమ్మల్ని చీత్కరించుకున్నారు, హేళనగా చూశారు, మిమ్మల్ని టేకెట్గా గ్రాంటెడ్గా తీసుకున్నారు, మిమ్మల్ని అవమానించారు, నిందించారు. మీరు చేసిన తప్పేం లేదు, మీరు ప్రేమించడమే మీ పర్సన్ చేసిన తప్పు. ఇంకొకటి ఏంటంటే తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు మీరు పదే పదే వెళ్ళొద్దు అనేసి తనని అడ్డుపడ్డలాగా ఆ పర్సన్ ఫీల్ అయ్యారు. అంటే తనకి టూ మచ్ ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఆ ఫ్రీడమ్ కోసం అంటే తనేంటంటే తనకి మీరు తనని ఎంటర్టైన్మెంట్ అనేది చేయలేదు వ్యూవర్స్. ఏంటంటే తనకి లగ్జరీ లైఫ్ అనేది కావాలి. అంటే గంటకు ఒక మాట, గడియకు ఒక మాట, మాట మార్చే వాళ్ళు కావాలి. అంటే అబద్ధాలు చెప్పడం, నీ దగ్గర నీ మాట, నా దగ్గర నా మాట చెబుతూ పూటకొక మాట, పూటకొక వేషము, గంటకొక మాట చెప్తూ ఉండేవాళ్ళు కావాలన్నమాట. అలా మీరు చేయలేదు. చేయకపోవడమే మీ యొక్క తప్పు. మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మీరు జెన్యున్గా ఉన్నారు. తను ఫేక్ పర్సన్. ఫేక్ వాళ్ళకి అంటే ఎలాంటి వాళ్ళకి అలాంటి సహవాసాలే నచ్చుతాయి. అంటే మీరు వాళ్ళ యొక్క టీం అనేది ఉంటుంది కదా, ఆ టీంలో మీరు అడ్జస్ట్ కాలేదు. మీరు అడ్జస్ట్ చేద్దామన్నా ఆ పర్సన్ మిమ్మల్ని అడ్జస్ట్ కానివ్వలేదు. మళ్ళీ మీ టీంలోకి ఆ పర్సన్ రారు, ఎందుకంటే మీ దిక్కు మొత్తం జెన్యున్ అనమాట. అంటే జెన్యున్గా అంటే తనకున్నంత సర్కిల్ ఏదున్నా హై క్యాడర్కున్న సర్కిల్ మీకు లేకున్నా కానీ మీది ఎంతదైనా కూడా మీకంటూ జెన్యునిటీ అనేది ఉంది. మనకు ఆపద వచ్చిందంటే 100 మంది మన చుట్టూ ఉన్న వచ్చి చేరారా అని అనడం కాదు, మనకు అక్కడ ఏం కావాలి, ఏది అవసరం అని చేసేవాళ్ళు తనకి అంటే 10 మందిలా ఆ మెప్పులు, ఆ మాటలది అది కావాలి, అది కోరుకుంటారు మీ పర్సన్. అంటే పొగడతలు కోరుకునే టైప్ మీ పర్సన్. మీరు ఎలా అంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీది మీరు సార్ట్అవుట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు సింగిల్గా ఉంటారండి. సింగిల్ పోరాటమే చేస్తారు. ఏదైనా కూడా మీరు మిమ్మల్ని మీరు నిలదొక్కుంటారు. తను కూడా ఇప్పుడు అదే గమనిస్తూ ఉన్నారు. హ్యాపీగా ఉన్నది నేనా తనా, ఎందుకు వెళ్ళాను, ఈ థర్డ్ పార్టీ రిలేషన్ నాకు అవసరమా, ఎందుకు వచ్చాను. అది తన పేరెంట్స్తో ఉన్నా కూడా ఇప్పుడు తను ఇబ్బందే పడుతూ ఉన్నారండి. మీ పర్సను ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు జస్టిస్ అనేది చేయాలి, న్యాయం అనేది కావాలి. ఆ న్యాయం ఇరువైపులా ఉండాలి, తనకి చేసుకోవాలి అలాగే మీకు చేయాలి అనే విధంగా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Nine of cups energy. ఇక్కడ ఏంటంటే సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు తన యొక్క పర్సను అని గర్వంగా ప్రకటించుకొని మీతోటి ఒక బర్త్డే అకేషనా, మ్యారేజ్ డే అకేషనా, లేదంటే అన్మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ ప్రపోజల్ చేసుకొని ఒక సొసైటీలో ఒక ప్రెస్టేజ్ అంటూ ఉండాలి అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే ఇప్పటిదాకా తను ఏంటంటే మోడు వాడిన లైఫ్ అనేది లీడ్ చేసినా కూడా ఇకపైన మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలనే విధంగా తన యొక్క ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ఇవి ఇలా షేక్ చేస్తేనే మనకి ఏది వస్తుందో తెలియదండి. 14 అండి. 14, 20, 13, 10, 15, 24, 27, 2, 30, 8, 16, 31, నెక్స్ట్ వచ్చేసి 9. ఇవి రావడం అయితే జరిగింది డేట్ ఆఫ్ బర్త్లు. అలాగే నేమ్లోని మొదటి లెటర్ కూడా చెప్తానండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి Q letter, I letter, M letter, W letter అండి, A letter, D letter, G letter, E letter, U letter, S letter, O letter, F letter, N letter, X letter. ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్లలో మీకు రెజనేట్ అయిన పాయింట్సే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.